నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. Raj Tarun Lavanya మరోసారి ఈ అంశం తెర మీదకి రావడం జరిగింది. మరి Lavanya కి సంబంధించినటువంటి మంగళసూత్రం అలాగే మరికొన్ని ఆభరణాలు కనిపించడం లేదంటూ ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మరి అవన్నీ భద్రపరిచినటువంటి లాకర్ కీస్ కేవలం రాజ్ తరుణ్ దగ్గర మాత్రమే ఉన్నాయంటూ అనూహ్యంగా ఆ కంప్లైంట్ ఏదైతే చేసిందో దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Lavanya Raj Tarun అంశం ఇప్పుడిప్పుడే కాస్త తెర వెనక్కి వెళ్తుంది అనుకున్న టైంలో అనూహ్యంగా మరోసారి ఆ జంట తెర మీదకి రావడం జరిగింది. మరి Lavanya కి సంబంధించినటువంటి మంగళసూత్రం మరికొన్ని ఆభరణాలు కనిపించట్లేదంటూ ఆవిడ ఈరోజు పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మరి నిజంగా ఒక హీరోగా హోదాలన్నటువంటి రాజ్ తరుణే తీశాడంటారా, లేకపోతే దీని వెనకాల ఇంకా వేరే అంశాలు ఏమైనా ఉండొచ్చా?
Raj Tarun Lavanya ఇష్యూ ఏదైతే ఉందో మనం గమనిస్తూనే ఉన్నాం. దాదాపు 3 నెలలు కావస్తూ ఉంది. సో తరచూ కూడా ఒక్కోసారి రోజు లేదంటే 2-3 రోజులకు ఒకసారి ఏదో ఒక ట్విస్ట్ అనేది ఈ కేసులో రావటం, సో అనేక మంది అనేక పాత్రలు రావటం, సీన్లోకి రావటం, సో వీళ్ళిద్దరితో కూడా మస్తాన్ సాయి అని ఇంకొక క్యారెక్టర్ రావటం, ఆ తర్వాత Lavanya ని ఆమె డ్రగ్స్ తమకు అలవాటు చేసిందంటూ ఇంకో కొంతమంది రావటం, సో ఇలా అన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును.
సో వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. సో మొత్తానికి ఏదైతే ఉంది శేఖర్ బాషా, Rj Shekar Basha ఎంట్రీ తర్వాత సో చాలా ఇంకొక కీలకమైన మలుపు తీసుకుంది. అప్పటి వరకు Lavanya ఆమెకి ఏదైతే ఉందో పాపం ఆమె బాధితురాలుగా మనకు కనిపించింది. రాజ్ తరుణ్ వల్ల ఒక మోసపోయిన అమ్మాయి అనేది ఫస్ట్ టైంలో ప్రొజెక్ట్ అయింది అంతా కూడా. ఆ తర్వాత మారిపోయింది, అదంతా మనకు తెలుసు కదా.
అదే యాక్చువల్గా అయితే
సో అంటే శేఖర్ బాషా వచ్చిన తర్వాత రాజ్ తరుణే బాధితుడు అన్నట్టుగా ఆ కలర్ మారిపోవటం, సానుభూతి అంతా కూడా మీడియా సానుభూతే కాదు జనం సానుభూతి కూడా అతని మీదకి వెళ్ళిపోవటం. సో Lavanya ఒక డ్రగ్ అడిక్ట్గా, అలాగే గుంటూరులో ఆమె ఒకరి మీద మస్తాన్ సాయి మీద రేప్ కేసు పెట్టింది, ఇవన్నీ కూడా బయటకు వచ్చి ఆమెకి వేరే సంబంధాలు కూడా ఉన్నాయి అనేది విషయం కూడా ఒక అట్లా బయటకు వచ్చింది. ఈవెన్ రాజ్ తరుణ్ కూడా ఆమె మీద అదే ఆరోపణ చేశాడు. యాక్చువల్గా నేను ఆమెతో లేను, ఆమె మస్తాన్ సాయి అతనితో రిలేషన్షిప్లో ఉంది ప్రజెంట్, అందుకని నేను దూరం వచ్చేసానని కూడా అతను చెప్పాడు. ఇదంతా జరుగుతుంది. సరే ఏది పోలీసులు నడుస్తూ ఉంది దర్యాప్తు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనే టైంలో పాపం శేఖర్ బాషా బిగ్ బాస్ 8లోకి వెళ్ళిపోయాడు.
అవును.
సో రాజ్ తరుణ్ని ఒంటరివాణ్ణి చేసేసాడు. సో ఈ నేపథ్యంలో ఛార్జ్ షీట్ రాజ్ తరుణ్ మీద పోలీసులు అదైంది. అతని మీద ప్రాథమికంగా కొన్ని తప్పులు చేశాడనే విషయం తెలిసింది అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టుగా మనకి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ అనూహ్యంగా ఈమె Raj Tarun Malvi Malhotra ఫ్లాట్లో ఉండగా ఈమె వెళ్ళి సరిగ్గా అదే టైంకి వెళ్ళి సో ఆమె పట్టుకోవటం, అదేదో రెడ్ హ్యాండెడ్గా రొమాన్స్ చేస్తుండగా Lavanya రెడ్ హ్యాండ్ పట్టుకుందని ఇట్లా ఏవో మీడియాలో నానా చండాలం అంతా వచ్చింది. సో వాళ్ళిద్దరి మధ్య ఏముంది ఏంటనేది అది పర్సనల్ విషయం. ఎందుకంటే అతను నేను పెళ్లి చేసుకోలేదు, ఆమెకి నాకే సంబంధం లేదు, ఒకప్పుడు ఉండేది, తర్వాత నేను విడిగా ఉంటున్నాను, నాకు Lavanya కి సంబంధం లేదని చెప్తూ వచ్చాడు. అయితే Malvi Malhotra మాత్రం మీ ఇద్దరు గొడవలో నన్నెందుకు తలదూరుస్తా, నన్నెందుకు దూరిచ్చారు, మళ్ళీ లాగుతారు, నాకేం సంబంధం లేదని చెప్పి ఆమె కూడా ఇలా మమ్మల్ని హెరాస్ చేస్తూ మెసేజ్లు పెడుతుంది నా తమ్ముడికని కూడా ఆమె పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది.
లాగుతారు.
ఎందుకంటే తన నుంచి దూరం వెళ్ళిపోయి Malvi Malhotra తో కలిసి ఉంటున్నాడు రాజ్ తరుణ్ అనేది ఈమె అభియోగం, పోలీసులకు ఇచ్చినటువంటి కంప్లైంట్. సో ఇప్పుడు ఈ రాజ్ తరుణ్ కూడా ఒక తలతిక్క పని చేశాడు. ఎంత ఈ టైంలో అతను Malvi Malhotra ఫ్లాట్కి వెళ్ళటం ఎందుకు ఇలాంటి ఒక క్రూషియల్ టైంలో? ఎందుకంటే ఇతనికి సంబంధించినటువంటి ప్రతి మూమెంట్ కూడా Lavanya కి తెలుస్తూ ఉన్నది అనే విషయం మనకు అర్థమవుతుంది. సో రాజ్ తరుణ్ ముంబైలో ఉన్నాడు, అది కూడా Malvi Malhotra ఇంట్లో ఉన్నాడు ఈ టైంలో అనే విషయం ఆమెకు తెలియటం, పైగా Malvi Malhotra ఫ్లాట్ ఎక్కడ ఏంటి అనే విషయం కూడా తెలియటం ఆమెకి, రాజ్ తరుణ్ ఉన్న టైంలోనే సరిగ్గా ఆమె అక్కడికి వెళ్ళటం, ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా రాజ్ తరుణ్కి సంబంధించినటువంటి ఆనుపాన్లు, అతని ప్రతి కదలిక కూడా Lavanya కి తెలుస్తుంది. ఎక్కడో మొత్తానికి ఎక్కడో హైరార్కీలో అధికారుల్లో, పోలీస్ అధికారులు లేకపోతే ఇంకొకరు ఎవరైనా సరే Lavanya కి ఉప్పందిస్తున్నారు అనే విషయం ఒకటి నడుస్తూ ఉంది. ఎందుకంటే అతని ఫోన్ ఏమైనా ట్రాక్లో పెట్టారా, ట్రాక్ చేస్తున్నారా? ఎందుకంటే అతని మూమెంట్లు అంతా మీకు ఎట్లా తెలుస్తుంది? అతను ఎక్కడున్నాడు, ఎప్పుడు ఏ టైంలో ఎక్కడున్నాడో కూడా తెలిసేంత నెట్వర్క్ ఆమెకి ఎలా వచ్చింది? ఇది చాలామంది మనసును తొలుస్తున్నటువంటి ప్రశ్న. సో శేఖర్ బాషా ఆల్రెడీ ఆరోపణలు చేశాడు, ఒక పోలీసు ఇన్స్పెక్టర్ సో Lavanya కి సపోర్టుగా ఉన్నాడు, అతని వల్లనే Lavanya అలా చేయగలుగుతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ గొడవ తర్వాత అక్కడ ఆమె అక్కడికి వెళ్తే మళ్ళీ వాళ్ళు Lavanya మీద న్యూసెన్స్ కేసు పెట్టడం, సో వీళ్ళిద్దరూ కూడా నా భర్త అతను, సో అతను వచ్చి ఇక్కడ ఇల్లీగల్గా ఈమె దగ్గర ఉంటున్నాడంటే అదేదో మీరే తెలుసుకోండి అని చెప్పి ముంబై పోలీసులు అన్నారని కూడా వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ Lavanya ఏం చేసింది, నా బీరువాలో నా తాళిబొట్టు నా బంగారం అంతా ఉంది, సో రాజ్ తరుణ్ థెఫ్ట్ చేశాడు అంటే ఎన్ని రోజులుగా అసలు ఆ ఇంటికి ఎప్పుడు వెళ్ళాడు రాజ్ తరుణ్, ఎంతకాలం అయింది, ఇన్ని రోజులుగా తను చూసుకోలేదా? ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. పైగా ఆ తాళిబొట్టు కొన్న బంగారం కొన్నటువంటి ఆ రిసిప్ట్ కూడా పోలీసులకు ఆమె అందజేశారని చెప్తా ఉన్నారు. ఇదంతా చూస్తుంటే సంథింగ్ ఏదో కాన్స్పిరన్సీ ఒకటి నడుస్తూ ఉంది.
అనే అభిప్రాయం అందరిలో కలుగుతూ ఉంది. ఎందుకంటే కొన్ని నెలలుగా లేనే లేడు ఆమెతోటి రాజ్ తరుణ్. సో ఇప్పుడు అలాంటి టైంలో ఈమె కీసు రాజ్ తరుణ్ దగ్గరే ఉండే, ఇప్పుడు అవి కనిపించట్లేదు, అతనే దొంగతనం చేశాడు. సో అట్లాగే దానికి మా పెళ్ళికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఉండాలి, అవి కూడా కనిపించట్లేదు అని మళ్ళీ ఒక కేసు ఈరోజు మళ్ళీ పెట్టడం. సో ఇదంతా కూడా మొత్తానికి రాజ్ తరుణ్ మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పడ్డాడు. ఒక హీరో అయి ఉండి కొంతమందికైనా సరే అతను ఒక హీరో అంటే ఆరాధ్య నాయకుడే కదా.
అంతే.
సో కొంతమంది అయినా సరే భారీ స్థాయిలో అతను ఫ్యాన్ ఫాలోయింగ్ లేకపోవచ్చు, బట్ రాజ్ తరుణ్ అంటే ఎంతో కొంత జనాల్లో అభిమానం ఉంది, ఫ్యాన్ ఫాలోయింగ్ అతనికంటూ ఎంతో కొంత స్థాయిలో ఉండి ఉంటుంది. అలాంటి వాడు ఆదర్శంగా నిలవాల్సిన వాడు, ఒక రోల్ మోడల్గా నిలవాల్సిన వాడు ఇలాంటి ఒక హేయకరమైనటువంటి ఒక అసహ్యకరమైనటువంటి సిచ్యువేషన్లో ఎదుర్కోవడమే ఇబ్బందికరంగా ఉంది.
ఇబ్బందికరం.
సో తను చేసే అంటే అతను కూడా ఇంకా ఇంతవరకు మెచ్యూరిటీ అతనికి లేదన్నట్టు అనిపిస్తూ ఉంది. ఒక సిల్లీగా బిహేవ్ చేస్తున్నాడు మాత్రం కూడా. ఇలాంటి ఒక క్రిటికల్ టైంలో ఎవరితోటైతే నీకు లింకప్లు పెట్టి కేసులు కూడా పెట్టారో, కంప్లైంట్ కూడా చేశారో, మళ్ళీ నువ్వు అదే ఇంటికి వెళ్ళి అక్కడ ఉండటం అది నీ హక్కు కావచ్చు, నీ ప్రాథమికంగా నీ హక్కు కావచ్చు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, Malvi Malhotra నీ స్నేహితురాలే కావచ్చు. కానీ ఒక కాంట్రవర్సీ నడుస్తున్నప్పుడు, ఒక కేసు నీ మీద నడుస్తున్నప్పుడు, ఈవెన్ మీరు ముందస్తు బెయిల్ తీసుకుని యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని ఉన్నప్పటికీ కూడా Lavanya ఎలాంటిది ఏంటనేది ఆయనకంటే తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈ 3 నెలలుగా జరుగుతున్నటువంటి చూస్తే ఆమెకున్న నెట్వర్క్ తోటి ఆమె ఏమైనా ఎక్కడికైనా వెళ్ళగలదు.
అవును.
రాజ్ తరుణ్ గురించి ఏమైనా ఏ టైంలో ఎక్కడ ఉన్నాడో చెప్పేయగల, తెలుసుకోగల నెట్వర్క్ ఉన్న ఆమె అలాంటి ఉందనే విషయం అతనికి తెలుసు. ఈ టైంలో అతను బాంబేకి వెళ్ళటం, సరిగా Malvi Malhotra ఇంట్లో ఉండటం, ఆమెకి బుక్ అవటం, సో ఇదంతా కూడా మీడియాలో విపరీతమైన రచ్చ చేయటం. అంటే మీడియాకు ఒక ఆహారం కావచ్చు, కానీ జనాల్లో కూడా ఒక ఈ కేసు మీద ఒక అసహ్యత, ఒక జుగుప్సాకరమైనటువంటి అభిప్రాయం పడుతుంది. ఏంద్రా ఇది అసలు, ఇంకా ఎంతకాలం దీని గురించి మనం చదవాలి, ఎంతకాలం మనం చూడాలి, వినాలి అనేటువంటి ఒక జుగుప్స కూడా జనాల్లో కలుగుతూ ఉన్నది. సో రాజ్ తరుణ్ కూడా దీని ఫుల్ స్టాప్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం అతనికి కూడా ఉంది.
ఎంతైనా ఉందా?
దీనికి ఎక్కడో ఒక చోట ఎండింగ్ అనేది ఉండాలి కదా.
అవును.
అది ఎక్కడో ఒక చోట మొత్తానికి అది సెటిల్ చేసేసుకొని ఇది ఎట్లా ఉందంటే ఒక బురదలాగా, ఒక పెంటలాగా అయిపోయింది. సో దాని నుంచి, ఈ బురద నుంచి అతను ఎంత బయట పెడితే మీడియాకి మనకే కాదు జనాలకు కూడా వాళ్ళు కొంత ఒక మంచి ఇది చేసిన వాళ్ళు అవుతారు. సో లేకపోతే ఇది ఇంకా నెవర్ ఎండింగ్, ఎప్పుడవుతుంది ఏంటి, దీనికి అసలు ఎండింగ్ అని లేదా, ఈ పోలీసులు అనేవాళ్ళు ఏం చేస్తుంటారు అసలు, ఇంతకాలం ఏంటి, ఇన్ని నెలలుగా ఏంటి, రోజులు వారాలు నెలలా ఎంత టైం పడుతుందా అనే ఇది కూడా ఒక కామెంట్లు కూడా జనం నుంచి వస్తూ ఉన్నాయి. సో త్వరలోనే దీనికి ఎంత త్వరలో ముగింపు, ఒకవేళ మళ్ళీ దీనికి ముగింపు పలకాలంటే మళ్ళీ శేఖర్ భాషనే రావాలేమో తెలియదు మనకి మరి, ఎందుకంటే అతను ఒంటరివాడు అయిపోయాడు, మళ్ళీ అతనికి సపోర్ట్ చేస్తూ మాట్లాడేవాళ్ళు ఎవరు కనిపించట్లా రాజ్ తరుణ్కి. సో ఇక్కడ ఏమో ఆ రోజు చూసాము, ముంబైలోకి వెళ్ళి ఆమె అరిచే విధానం చూసాము. సో తను నీకు నాకు సంబంధం లేదు అన్నప్పుడు నాకు కూడా రాజ్ తరుణ్ నీకు వద్దనుకుంటున్నానని చెప్పిన ఆమె మళ్ళీ ఎందుకు అక్కడికి వెళ్ళిందో మనకు తెలియదు. సో ఇట్లాంటి చాలా ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. అసలు ఏదో మొత్తానికి నడుస్తూ ఉంది, ఆమె ఏదో ఆశిస్తూ ఉంది అతని నుంచి అనేది అనిపిస్తుంది, మనకే అనిపిస్తుంది. దాన్ని ఎందుకు క్లోజ్ చేసుకోకూడదు దీన్ని రాజ్ తరుణ్ అయినా అనే అభిప్రాయం కూడా మనలో కలుగుతుంది.
అవును.
చూద్దాం మరి ఇంకెన్ని రోజులు ఇది ఒక సీరియల్ లాగా లాగుతూ ఒక వెబ్ సిరీస్ లాగా లాగివేత గురవుతూ ఉంటుందో, మనకి ఎంతకాలం ఈ టార్చర్ ఉంటుందో.